జిల్లా చెప్పారు. ఇప్పుడు నర్సీపట్నం కాన్స్టిట్యున్సీకి వద్దాం. నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పుడు వరకు ఏడు వందల తొంభై రెండు మంది వికలాంగులు మరియు ఆరోగ్య పెన్షన్లు నలభై శాతం కన్నా తక్కువ ఉండటం వల్ల వారిని అనర్హులుగా ప్రకటించాం. నర్సీపట్నం నియోజకవర్గం నాలుగు మండలాలు మున్సిపాలిటీ కలిపి ఏడు వందల నలభై రెండు మందికి అనర్హులుగా ప్రకటించాం మేము. అందులో మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఎనిమిది మందికి ఆరోగ్య పెన్షన్ పొందుతున్న వారిని వారికి ఉన్నత అర్హతను బట్టి వారిని వికలాంగుల పెన్షన్గా కన్వర్ట్ చేయటం జరిగినది. మళ్ళీ దాంట్లో ఎనమందికి మళ్ళీ ఎలిజిబిలిటీ అయ్యారని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆరేసి వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసాం. మరియు నూట ప నూట పద్నాలుగు మంది వికలాంగులు మరియు ఆరోగ్య పింఛన్దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వృద్ధాప్య పెన్షన్ దారులుగా కన్వర్ట్ చేయడం జరిగింది. అంటే మిగతా నూట మిగిలిన నూట పద్నాలుగు మంది వికలాంగుల పెన్షన్ అర్హులు కాదు, కానీ అరవై సంవత్సరాలు దాటింది కాబట్టి మీకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ మార్చాము అందరినీ. వాళ్ళకు నెలకి నాలుగు వేల రూపాయలు అర్హతను పెట్టి మిగిలినటువంటి నూట డెబ్బై మంది పెన్షన్ రద్దు చేయడం జరిగింది. నర్సీపట్నం మొత్తం మీద వేలకి ఆరు వందల డెబ్బై మందికి పెన్షన్లు రద్దు అయిపోయింది. వికలాంగుల పెన్షన్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది. నలభై శాతం కంటే తక్కువ ఉంటే మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తానండి. ఎలా చేసుకున్నా ఎలా చేసుకున్నా పోనీ మన మన వాళ్ళు చెప్పు మా నాయకులు అంటారమ్మా అన్యాయం అండి. నేను ముఖ్యంగా ఒక ఇష్యూ మీద మాట్లాడదామని చెప్పి మీ అందరిని పిలవడం జరిగింది. అదేంటంటే ఇవాళ వికలాంగుల పెన్షన్లో మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని డాక్టర్స్ మేనేజ్ చేసి వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. దాని మీద నేను గవర్నమెంట్కి ఒక లెటర్ రాశాను. సార్, రాష్ట్రం మొత్తం చాలామంది దొంగ సర్టిఫికేట్తో వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. ఒక్కొక్కరికి సుమారు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. వాళ్ళు వికలాంగులు కాదు, బాగానే ఉన్నారు, కానీ డాక్టర్ మేనేజ్ చేసి గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను. రాసేప్పుడు రెండు నెలల పైన అవుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు దాని మీద వెరిఫికేషన్ పెట్టారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికీ ఇంకా పూర్తి అవ్వలేదు వెరిఫికేషన్. ఇప్పటికి లక్ష మంది తప్పుడు సర్టిఫికేట్ మీద వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకా చేయవలసి ఉంది రాష్ట్రంలో అని. ఇప్పుడు కొన్ని కొంతమంది కొంత వెరిఫికేషన్ అయ్యాయి. దాని మీద నిన్న గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా ఈ డూప్లికేట్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో, డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి. డాక్టర్ గారి సర్టిఫికెట్లో ఇతనికి ఫార్టీ పర్సెంట్ పైనే ఉంది వికలాంగ ఇది అని సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్కి అర్హులు అవుతారు. కానీ ఇక్కడ మనం మేము చేసిన వెరిఫికేషన్, గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు. అది చట్టంలో ఎక్కడా లేదు, కానీ పాత గవర్నమెంట్ ఇచ్చేసారు. వాళ్ళ సొమ్ము ఏం పోయింది, వాళ్ళు పనిచేసుకున్నారు, మొత్తం అయిపోయింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం. నిజంగా వికలాంగులకి ఇస్తే మంచిదే, వికలాంగులు కాని వాళ్ళు కూడా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు. అంచేత దాన్ని ఎక్కడో దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మేము అందరం కూడా చెప్పడం జరిగింది. దాన్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది. దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు మీకు వస్తుంది అనుకోండి. నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటివన్నీ కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరే మరియు ఆరోగ్య పెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి. దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా వికలాంగులు తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది. మందిలో ఇక్కడ మీకు క్లారిటీ కావాలా, నూట ఇరవై మంది ఆరోగ్య పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. ఆరోగ్య పెన్షన్ అంటే అది అర్హత ఉన్నట్టు లెక్క. అంచేత ఈ నూట ఇరవై మందికి ఇప్పుడు వరకు వికలాంగులకి ఎంత ఇస్తున్నారండి? పదిహేను వేలు ఇస్తున్నారు ఒక్కొక్కరికి. అంటే ఈ పదిహేను వేలు కాకుండా ఈ ఆరోగ్య పెన్షన్లో నూట ఇరవై మందికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలా, పదిహేను వేలు ఇవ్వడానికి వీలు లేదని చెప్పి ఆరు వేల రూపాయలు తగ్గించాం. వాళ్ళు వికలాంగులు కాదు, ఆరోగ్యం దీనికి వస్తారు. అంచేత నూట ఇరవై మందికి అన్యాయం జరగకూడదని వారికి నెలకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాళ్ళ అర్హతను బట్టి పెన్షన్గా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఆరు వేల రూపాయలకి. ఇదంటే ఏజ్ అరవై సంవత్సరాలు దాటి కాబట్టి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇదే అది కాకుండా ఇంకొక ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని వికలాంగులు మరియు ఆరోగ్య పింఛన్దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వాళ్ళని వికలాంగుల పెన్షన్ నలభై శాతం లేదు కాబట్టి అరవై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి వీళ్ళకి వృద్ధాప్య పెన్షన్గా మార్చాం. తీసేయలేదు. అరవై సంవత్సరాలు నీకు వృద్ధా వికలాంగుల పెన్షన్ రాదు, నీకు పర్సంటేజ్ లేదు, కానీ అరవై సంవత్సరాలు దాటిపోయింది నీకు. అంతే దీనికి వాళ్ళందరినీ కూడా ఇంచుమించు ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని ఓల్డ్ ఏజ్ పెన్షన్కి మార్చాం. ఇది వాళ్ళు వాళ్ళకి ఏమో ఓల్డ్ ఏజ్ పెన్షన్ నాలుగు వేల రూపాయల ప్రకారంగా వస్తుంటుంది వాళ్ళందరికీ. తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎంత అంటే జిల్లాలో ఇప్పటికి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పెన్షన్దారులు రద్దు చేయడం జరిగింది. నేను జిల్లా మొత్తం చెప్తున్నాను. ఎందుకు చెప్తానంటే ఈ మాట ఇంకో విషయం చెప్పాలి. ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగిందని చెప్పి మళ్ళీ మీ ప్రెస్లోనే రావచ్చు రేపు. కానీ అర్హత లేదు వాళ్ళకి, డాక్టర్లు మేనేజ్ చేసి తెచ్చిన సర్టిఫికేట్లు ఇవి. అయినప్పటికి కూడా వీళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవడానికి మన టైం ఇచ్చాం ఇరవై ఐదు తారీఖు వరకు. మళ్ళీ డాక్టర్కి అప్లై చేయండి, మళ్ళీ డాక్టర్ గారు కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందంటే మళ్ళీ మీకు వస్తాయి, ఫార్టీ పర్సెంట్ లోపు అయితే రావు. ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టాను. అంచేత నేను ఎందుకంటే ఎందుకంటే సీరియస్ తీసుకున్నాను నేను. వీళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు మీరు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగిపోయిందని ఎవరైనా రాశారనుకోండి, ఒకసారి మనం కూడా ఆలోచించాలని కోరుతున్నాను. ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఇంటూ ఆరు వేలు వేసుకుంటే నెలకి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు అవుతుందండి. ఎవరికి ఇస్తున్నాం ఇది? అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నాం నెలకి. అదే సంవత్సరానికి తీసుకోండి, రెండు రెండు కోట్ల నలభై తొమ్మిది ఇంటూ పన్నెండు వేసుకుంటే ముప్పై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అవుతుంది. ఎవరికి ఇస్తున్నాం ఇది? అనర్హులకి, అర్హత లేని వాళ్ళకి ఇంత డబ్బు. ఈ ముప్పై ఐదు కోట్లు అంటే ఎన్ని ఓట్లు చేసుకోవచ్చు? అర్హత ఉంటే ఇవ్వచ్చు, అర్హత లేదు వీళ్ళు. వీళ్ళంతా రాజకీయ నాయకుల రికమెండేషన్. తర్వాత నేను సంవత్సరానికి చెప్పాను, ఐదు సంవత్సరాలు లెక్కేయండి, మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇంటూ ఆరు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు లెక్కేస్తే నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షలు అవుతుంది.
ఈ నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షలు ఎవరికి ఇస్తున్నాం? అనర్హులకి ఇస్తున్నాం. అంటే ఈ గవర్నమెంట్ మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే అనర్హులకి ఎందుకు ఇవ్వాలా, అర్హులకి ఇస్తాం, అనర్హులకి ఎందుకు ఇవ్వాలంత డబ్బు అని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఈ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఈ ఆరు వందల డెబ్బై మందికి ఇప్పుడు ఇప్పుడు వరకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం కదండి. అలా లెక్కేసుకుంటే నెలకి నలభై లక్షల ఇరవై వేలు అవుతుందండి అనర్హులకి. ప్రతి నెల నలభై లక్షల ఇరవై వేలు ఇస్తున్నాం. వాళ్ళు అనర్హులు అని తెలిసి కూడా. ఇంతకంటే ఘోరం ఉంటుందండి. ఎవరి సొమ్ము అనేది? ప్రజల సొమ్మే కదా అది. తినేస్తారా? తప్పు కదా. దానికి పద్ధతి ఉండాలి కదా, న్యాయం ఉండాలి కదా. అలాగే నేను నెలకి చెప్పాను, సంవత్సరానికి తీసుకుంటే నలభై లక్షల ఇరవై వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు అండి సంవత్సరానికి. ఎవరికి ఇస్తున్నాం? అనర్హులకి ఇస్తున్నాం, అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే ఐదు సంవత్సరాలు లెక్కేద్దాం అండి. నాలుగు నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల ఇంటూ ఐదు సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ఆరు వందల డెబ్బై మందికి నూట ఇరవై నాలుగు కోట్లు అవుతుందండి. ఈ నూట ఇరవై నాలుగు కోట్లతో మంచి రోడ్లు వేసుకోవచ్చు, చెరువులు బాగు చేసుకోవచ్చు, ఆనకట్టలు కట్టుకోవచ్చు. తెలిసి ఉండి నీ దొంగలు అనర్హులు అని తెలిసి ఉండి కూడా డబ్బులు ఇస్తా ఉంటే ఎవడండి మాకు క్షమిస్తాడు? ఈ పేపర్ వాళ్ళు ఇది రాస్తారు, అన్యాయం రాసుకుంటూ రాసుకుంటే వేరు, కానీ మా మా దృష్టిలో ఇది అన్యాయం, చాలా శుద్ధ అన్యాయం. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్తున్నాను నేను. అలాంటి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు అవుతుంది లెక్కేయండి. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్పాను, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది. ఆ డబ్బు అంతా పెడితే పోలవరం ప్రాజెక్ట్ అయిపోతాయా? ఇవన్నీ కూడా ఆలోచించుకుంటా, ఇవన్నీ మేము ఆలోచిస్తుంటే అన్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అంటున్నారు. మాట్లాడుకుని మాట్లాడుకోండి, ఇంత ఘోరం అండి, ఇన్ని కోట్లు అండి. అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే దీంట్లో ఎక్కడైనా పొరపాటు జరగచ్చేమో, మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా నలభై శాతం పైన ఉందన్న నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇరవై ఇరవై ఐదు వరకు టైం ఇచ్చాం. ఇరవై ఐదు లోపు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొచ్చి నలభై పది శాతం పైన ఉంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరేది ఏంటంటే, పర్సనల్గా నేను స్పీకర్గా మాట్లాడలేదు, హ్యూమన్ బీయింగ్గా మాట్లాడుతున్నాను, జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడుతున్నాను. నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా పెన్షన్ తీసుకున్నారు. అది చట్ట విరోధం, చట్ట వ్యతిరేకం.
వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? ఐదు సంవత్సరాలు తినేసారండి అర్హత లేకపోయినా. ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద? వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? రెండోది, డా ఈ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? ఇది నా డిమాండ్. డిమాండ్ అనుకోండి, ఏమనుకోండి, నాకు రిక్వెస్ట్ అనుకోండి. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికేట్ ఇస్తాడా? డబ్బులు అమ్ముడుపోయి ఇది దొరికారు కదా, ఇంతమంది దొరికారు కదా. ఈ డాక్టర్, ఈ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు? మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ సంతకంతో. వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంచేదని మామూలు సామాన్య రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు, తెలుసో తెలియకో. ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ తప్పు చేస్తే క్షమించరాని నేరం. అంచేత ఈ డబ్బులన్నీ డాక్టర్ రికవర్ చేస్తారా, లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా, లేదా జైలుకి పంపిస్తారా? సరైన నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది, తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది. అంటే ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను. దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి. ఇటువంటి దొంగ పనులు చేసిన వాళ్ళు క్షమిస్తే ఎలాగండి? ధైర్యంగా చేయాలి. ప్రభుత్వం తర్వాత సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఇది చాలా అన్యాయం. ఇది మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. అర్హులందరికీ ఇవ్వండి. నిజంగా ఫార్టీ పర్సెంట్ అర్హులు అందరికీ ఇవ్వండి, కాదండా. ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చేసి డాటా సర్టిఫికేట్ మీద చేయడం అది చాలా అన్యాయం అండి. దీని మీద ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బును వేస్ట్ చేయకుండా, ఇప్పటికే అప్పుల్లో ఉన్నాం మనం. ఈ డబ్బులన్నీ పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం. ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది. ఓన్లీ పెన్షన్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా. అది నా ఆలోచన. దానికోసం చంద్రబాబు నాయుడు గారు స్టెబనర్గా ఉండి, భయపడకుండా స్టెబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను.